Praise the lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధాత్మ కాలములో ఉన్నాము. పరిశుద్ధాత్మ శక్తిని పొందుటకు దేవుడు తన మహాకృపను బట్టి పరిశుద్ధాత్మ దేవుని భూలోకానికి పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి కాలములో తన బిడ్డలతో దేవుడు మాట్లాడాడు. కుమారుని కాలంలో కుమారుడైన యేసు క్రీస్తు వారు మనతో మాట్లాడాడు, మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, మనతో ఆయన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభువుతో ప్రతిదినము అరునోదయ దర్శనము, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, భాగ్యాన్ని బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో ఇలాగా రాయబడినది: దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. చూసారా, దేవుడు ఆత్మ, ఆయన ఆత్మస్వరూపి, ఆయన సత్యదేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని మనము స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, ఘనమైన దేవుని నామాన్ని కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు త్రియేక దేవుడు, త్రిత్వములోని ఏకత్వముగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసు ప్రభువారు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు నిర్వహించే పనులు మరి వేరైనప్పటికీ ఆత్మలో వారు ఏకమై ఉన్నారు. అందుకే మన దేవుడు త్రియేక దేవుడని చూస్తున్నాం. త్రియేక దేవుడు అనగా ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని ఆత్మ మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఆది కాండం మొదటి అధ్యాయము రెండవ వచనం గమనిస్తే దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను అని రాయబడింది. అల్లాడుటనగా నిజముగా మరి జలాలను ఆ సంపూర్ణంగా మరి పోగు చేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుడు మన స్వరూపమందు నరుని మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనము. నిజమే, దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆయన ఆత్మ మనపైన ఉండాలని ఆయన మనలను అలాగా తయారు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయనని ఆది కాండం రెండవ అధ్యాయము ఏడు వచనములో భక్తుడు తెలియజేస్తున్న. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, జీవాత్మను పొందుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యం ఎంతో గొప్పది అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. చూసారా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై ఏడు వచనం చూస్తున్నాం. అంతరంగములన్నీ శోధించే శక్తిగల కృపా వరము ఆత్మని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు నరునికి ఇచ్చినటువంటి ఆత్మ దేవుడిచ్చిన దీపమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ఆత్మతో నింపబడిన ఆత్మ పూర్ణులుగా మనల్ని తయారు చేయాలని ఆయన తన మహాకృపను బట్టి పరిశుద్ధాత్మ దేవుని భూలోకాన్ని పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన పెట్టిన దీపమే ఆత్మని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దీపము వెలుతురు ఏ విధముగా చీకటిని పారద్రోలుతుందో ఆత్మ దీపము హృదయములోనికి చీకటిని పారద్రోలి వెలుగులో మనను తన కృపలో జ్ఞాపకం చేసుకుని వెలుగుతో నింపుతున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుని. అందుకనే పౌలు భక్తుడు ఈ మాటలు ఎఫెసు సంఘానికి రాస్తూ ఈ మాటలు తెలియచేస్తున్నాడు. గమనించండి, ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి అని ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుండి భక్తుడు తెలియజేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఆత్మ కనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతో మాత్రమే కాకుండా కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ మనము పాటలు పాడుచు హృదయములో ప్రభువును గూర్చి కీర్తించుచు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సంపూర్ణ శక్తితో మనము ఆరాధించుటకు ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆత్మ పరిశుద్ధాత్మ శక్తి నిన్ను నన్ను ఆవరించినప్పుడు తన కృపలతో నింపి దీవించి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని ఆరాధించుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడినది, మీలో నున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడని మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనంలో భక్తులు తెలియజేస్తున్నారు. నిజమే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించున్నదనియు మీరు ఎరుగరా? ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమైనదని మీరు ఆలయమై ఉన్నారని దేవుడు వాక్యమును బయలుపరుస్తున్నారు. నిజమే, దేవుని ఆత్మను మనము దుఃఖపరచకూడదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మనం దేవుని స్తుతించి ఘనపరిచి ఆత్మ ఫలాలు పొందుటకు ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాళత్వం, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం కలిగి జీవించాలని మనసారా కోరుకుంటూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనం దీవించినట్లు పరిశుద్ధాత్మ శక్తితో.